అధిష్టానం అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తానని వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండ్లమూడి రోజారాణి అన్నారు. తమ నియామకంపై రోజారాణి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బండ్లమూడి రోజారాణి మాట్లాడుతూ తమపై బాధ్యత మరింత పెరిగిందని, రానున్న ఎన్నికల్లో పార్టీ గెలుపునకు తమ వంతు కృషి చేస్తామని ఆమె అన్నారు. 2024లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేస్తామని ఆమె చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను మీ అమ్మాయి బండ్లమూడి రోజారాణి. మీకు తెలుసు, గత 4.5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను కార్పొరేటర్గా కంటెస్ట్ చేసిన రోజు నుండి ఈ రోజు వరకు నేను పార్టీని ఏ విధంగా నాకు సాధ్యమైనంత దిశలో నేను ముందుకు తీసుకెళ్తా ఉన్నాను. కాబట్టి ఇక్కడ గుంటూరులో ఎవరైతే ఎమ్మెల్యే గారు మద్దాలగిరి గారు కావచ్చు, అలాగే గౌరవనీయ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి గారు కావచ్చు, వారి సహాయ సహకారాలతో వారి బ్లెస్సింగ్స్తో నేను ముందుకెళ్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవాళ రోజున నా కష్టానికి కావచ్చు, లేకపోతే దేనికైనా డిపెండ్ చేసుకొని ఇవాళ రోజున నాకు రాష్ట్రంలోనే ఒక రాష్ట్ర మహిళా సంయుక్త కార్యదర్శిగా ఒక బాధ్యతల్ని గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అప్పచెప్పడం జరిగింది. కాబట్టి sir, thank you so much. మీరు ఏదైతే నమ్మకంతో మీరు నాకు అప్పచెప్పారో ఈ బాధ్యతని ఈ క్షణం నుండి కూడా దాన్ని శిరస వహిస్తూ ఇంకొంచెం ఇంకా నేను బెటర్గా సర్వీసెస్ని ఎన్హాన్స్ చేయడమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ లీడర్షిప్లో మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి దిశలో మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనే విషయాన్ని ఇంకా మంచిగా నేను సాయశక్తులా కష్టపడి ముందుకు తీసుకెళ్తానని, మీరు నాకు ఇచ్చినటువంటి బాధ్యతని శిరస వహిస్తాను అని చెప్పేసి మీకు మనస్ఫూర్తిగా thanks, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను sir. Thank you so much.